vaishakha puranam 22వ అధ్యాయము. దంతిల కోహల శాప విముక్తి. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మాసం మహిమనిట్లు వివరించుచు ఉన్నాడు. శృతదేవుని మాటలు విని శృతకీర్తి మహారాజు ఇట్లు అడిగెను: మహాముని, ఇహపర సౌఖ్యములు ఇచ్చు వైశాఖ మహిమల ఎంత విన్నా నాకు తృప్తి కలగటం లేదు. నెపము లేని ధర్మము, శుభకరములగు విష్ణు కథలు, చెవులకింపైన శాస్త్ర శ్రవణము ఎంత విన్నను తృప్తి కలగదు, ఇంకను వినవలయను అనిపించును. నేను పూర్వజన్మలో చేసిన పుణ్యము ఫలించుటచే మహాత్ముడవైన నీవు అతిథివై నా ఇంటికి వచ్చితివి. నీవు చెప్పిన ఈ అమృతోపదేశమును విని బ్రహ్మ పదవిని ముక్తిని నా మనసు కోరుట లేదు. కావున నాయందు దయ ఉంచి ఇంకనూ శ్రీహరికి ప్రియములగు దివ్యములను ధర్మములను వివరింపగోరుచు ఉన్నానని ప్రార్థించను. శృతకీర్తి మాటలు విని శృతదేవ మహాముని మిక్కిలి సంతసించి ఇట్లనెను: వైశాఖ ధర్మముల మహిమను వివరించు మరి ఒక కథను చెప్పెదను వినుము. పంపా తీరమున శంఖుడని పేరు గల బ్రాహ్మణుండెను. అతడు ఒకప్పుడు బృహస్పతి సింహరాశి ఎందుండగా గోదావరి ప్రాంతమునకు వచ్చెను. అతడు భీమర రథీ నదిని దాటి ముళ్ళు రాళ్లు గల అడవిలో ప్రయాణము చేయుచు వైశాఖ మాసపు ఎండకు బాధితుడై మధ్యాహ్న సమయమున నలసి యొక్క వృక్షము నీడలో కూర్చుండెను. అప్పుడొక బోయవాడు విండిని పట్టుకుని అచ్చటకు వచ్చెను. అతడు దయాహీనుడు, సర్వప్రాణులను హింసించువాడు. సూర్యుని వలె ప్రకాశించుచు రత్నకుండలమును ధరించిన శంకుని పీడించి వాని వద్దనున్న కుండములను, గొడుగును, పాదుకలను, కమండలమును లాగుకొనెను. తర్వాత ఆ బ్రాహ్మణుని పొమ్మని విడిచెను. శంకుడను అచ్చటి నుండి కదలెను. ఎండకు కాళ్ళు కాలుచూ ఉండగా త్వరగా గడ్డియున్న ప్రదేశమున నిలుచుచు చెట్ల నీడయందు వెతికి నిలుచుచు త్వరగా పోవుచు మిక్కిలి బాధపడుచు ప్రయాణము కొనసాగించెను. అతడు బాధపడుచు వెళ్ళుచుండగా బోయవానికి వాని యందు దయ కలిగెను. వాని పాదుకలను తిరిగి వానికి ఇయ్యవలసెను ఆలోచన కలిగెను. దొంగతనముచే గ్రహింపబడిన వైనను శంకుని పాదుకలు తన వేయని వాని అభిప్రాయము, తన వేయని వాని అభిప్రాయము. ఆ కిరాతకుడు ఆ దయావంతుడై శంకుని నుండి తాను దొంగిలించిన పాదుకలను వానికి తిరిగి ఇచ్చెను. ఇట్లిచ్చుట వలన నాకు కొంతైనా పుణ్యము కలుగును దాయని భావించెను. శంకుడను కిరాతుడిచ్చిన పాదుకలను ధరించి మిక్కిలి సంతృప్తి పొందెను. సుఖీభవయని వానిని ఆశీర్వదించెను. వీని పుణ్యము పరిపక్వమైనది. వైశాఖముననితడు దుర్బుద్ధియగు కిరాతుడైనను పాదుకలు నిచ్చిట్లిచ్చెను. వానికి శ్రీహరి ప్రసన్నుడయి వైశాఖమును బుద్ధి ఇట్టి బుద్ధి కలిగించినని పలికెను. ఇప్పుడు ఈ పాదుకలను ధరించి మిక్కిలి సుఖించితి. నాకిట్టి సంతృప్తిని కలిగించిన నీవు సుఖంగా నుండమని వారిని ఆశీర్వదించెను. కిరాతుడు శంకును మాటలు విని ఆశ్చర్యపడెను. నీ నుండి దోచుకున్న దానిని నీకు తిరిగి ఇచ్చి తిని, ఇందువలన నాకెట్లు పుణ్యం వచ్చును? వైశాఖము శ్రీహరి సంతోషించని అనుచున్నావు. నీవి విషయమును వివరింపమని శంకుని ప్రార్థించెను. శంకుడును కిరాతుని పలుకులు ఆశ్చర్యపడెను. లోభము గల ఈ కిరాతకుడు నీ విట్లు నా నుండి దొంగిలించిన పాదుకలను తిరిగి ఇచ్చి ఈ ఇట్లు వైశాఖ మహిమ నడుగుట శ్రీహరి మహిమయేనని వైశాఖమును మరలా మెచ్చెను. దుర్బుద్ధివై నా వస్తువులను లాగుకొన్నును, ఎండలో బాధపడు నాయందు దయగలిగి నా పాదుకలను ఇట్లు ఇచ్చుట మిక్కిలి పవిత్రమైన విషయము. ఎన్ని దానములు ధర్మములు ఆచరించినను వాని ఫలము జన్మాంతరమును కలుగును. కాని వైశాఖ మాస దాన ధర్మములు వెంటనే ఫలించును సుమా. పాపాత్ముడైనను కిరాతుడైనను దైవవశమున నీకిట్టి బుద్ధి కలిగినది. నీకింత మంచి బుద్ధి కలుగుటకు వైశాఖ మాసము శ్రీహరి దయ కారణములు సుమా. శ్రీహరికి ఇష్టమైనవి నిర్మలము సంతుష్టికరములు అయినచో అది ఏ ధర్మమని మనువు మున్నగున్న వారు చెప్పిరి. వైశాఖ మాసమునకు చెందిన ధర్మములు శ్రీహరికి ప్రీతిదాయకములు, మిక్కిలి ఇష్టములు. వైశాఖ మాస ధర్మములకు సంతోషించినట్లు శ్రీహరియే ధర్మకార్యములకు సంతుష్టి నందుదుడు. తపస్సులు యజ్ఞములు వానికి వైశాఖ ధర్మములు అంత ఇష్టములు కావు. ఏ ధర్మము వైశాఖ ధర్మమునకు సాటిరాదు. వైశాఖ ధర్మములు ఆచరించినచో గయకు, గంగా నదికి, ప్రయాగకు, పుష్కరమునకు, కేదారమునకు, కురుక్షేత్రమునకు, ప్రభాసమునకు, స్యమంతమునకు, గోదావరికి, కృష్ణానదికి, సేతువునకు, ఇచటికిని ఏ పుణ్యక్షేత్రమునకు, పవిత్ర నదికి ఎచ్చటికిని పోనక్కరలేదు. వైశాఖవ్రత వివరణ ప్రసంగము గంగా నది కంటే పవిత్రమైనది. ఈ నదిలో స్నానము చేసిన వారికి, ఈ ప్రసంగము విన్నవారికి శ్రీహరి ప్రత్యక్షమగును. ఎంత ధనము ఖర్చు పెట్టినను, ఎన్ని దానములు చేసినను, ఎన్ని యాగాదులు చేసినను స్వల్పములు. భక్తి పూర్ణములగు వైశాఖ ధర్మం వలన వచ్చి పుణ్యమునకు సాటిగావు. కావున ఈ పవిత్రమైన వైశాఖ మాసమునకు నాకు పాదుకల నీయవలెనని నీకు అనిపించినది. ఈ మాసమంత గొప్పది కావుననే దీనికి మాధవ మాసం అని పేరు వచ్చింది. పాదుకలు నిచ్చుటచే నీకు పుణ్యము కలుగును నిశ్చయమని శంకుడు వ్యాధునకు వివరించెను.
ఇంతలోనొక సింహము పులిని చంపుటకై వేగముగా బోవచ్చు మార్గ మధ్యమున కనిపించిన మహాగజముపై పడెను. సింహమునకు గజమునకు భయంకరముకు యుద్ధము జరిగెను. రెండును యుద్ధము చేసి చేసి అలసి నిలుచుండి శంకుడు కిరాతకుని చెప్పు మాటలు వినుట జరిగెను. వారు వెంటనే వైశాఖ మహిమను వినుట చేతను గజ రూపము నుండి విడిచి దివ్య రూపమును నందిరి. వారిని తీసుకొని పోవుటకే దివ్యములైన విమానములు వచ్చినవి. దివ్య రూపమును ధరించిన వారిద్దరును కిరాతునికి వైశాఖ వ్రత మహిమను చెప్పుచున్న శంకునికి నమస్కరించిరి. కిరాతుడు శంకుడును ఆశ్చర్యపడి, మీరెవరు, మాకేలా నమస్కరించుచున్నారని ప్రశ్నించిరి. గజసింహములాగా ఉన్న మీకు దివ్య రూపములు కలుగుట ఏమనియు ప్రశ్నించిరి. అప్పుడు వారిద్దరును, మేము మతంగ మహర్షి పుత్రులము, దంతిలుడు కోలాహలుడని మా పేర్లు. అన్ని విద్యలు నేర్చి యవనంలోనున్న మా ఇద్దరిని చూచి మా తండ్రి యొక్క మతంగ మహర్షి, నాయనలారా, విష్ణుప్రియకరమైన వైశాఖ మాసమున చలివేంద్రములు ఏర్పరచుడు, జనులకు విసనకర్రతో అలసట ఓనట్లుగా విసురుడు, మార్గమున నీడనిచ్చు మండపములను ఏర్పాటు చేయుడు, చల్లని నీటిని అన్నమును బాటసారులకిచ్చి వాని ఎలసటను పోగొట్టుడు, ప్రాతకాలమున స్నానము చేసి శ్రీహరిని పూజించుడు, శ్రీహరి కథలను వినుడు చెప్పుడు అని మాకు బహువిధములుగా చెప్పిన. ఆ మాటలు విని మేము కోపగించితిమి. అతడు చెప్పిన ధర్మములను ఆచరింపలేదు. పైగా మా తండ్రి మాటలను తిరస్కరించుచు మాకు తోచినట్లు నిర్లక్ష్యంగా సమాధానాలు ఇచ్చితిమి. ధర్మలాసలగుడగు మా తండ్రి మా అవినయమునకు నిర్లక్ష్యమునకు కోపించెను. ధర్మ విముఖుడైన పుత్రుని వ్యతిరేకముగా బలులకు భార్యను దుష్టులను శిక్షింపమని రాజులను శిక్షింపని రాజులను వెంటనే విడవలయును. దాక్షిణ్యము వలన అంటే ప్రేమ వలన ధనలోభము చేతను పైన చెప్పిన అకార్యములను చేసినచో సూర్యచంద్రులనంత కాలము నరకమున నుందురు. కావున నా మాటలు వినక క్రోధావేశములతో వ్యవహరించుచున్న మీరు దంతిలుడు సింహముగాను కోహలుడు గజమునుగాను చిరకాలమును అడవిలో ఉండమని మమ్ము శపించెను. పశ్చాత్తాపనందున మేము ప్రార్థింపగా జాలిపడిన మా తండ్రి, కొంతకాలమునకు మీరిద్దరును ఒకరినొకరు చంపుకొని పోదురు, అప్పుడే మీరిద్దరును కలుసుకొందురు. ఆ సమయమున కిరాతుడు శంకుడని బ్రాహ్మణితో వైశాఖ ధర్మములను కూడి చర్చించుటకు విందురు. దైవికంగా మీరు వారి మాటను విందురు, అప్పుడే మీకు శాప విముక్తి కలుగునని శాప విముక్తిని అనుగ్రహించాను. శాప విముక్తిని పొంది నా యొద్దకు వచ్చి వెళ్ళుదురనియు మా తండ్రి గారు చెప్పిరి. ఆయన చెప్పినట్లుగానే జరిగింది. కృతజ్ఞులమే నమస్కరించుచున్నామని దంతిల కోహలు చెప్పి తమ తండ్రి వద్దకు విమానములకెక్కి వెళ్లిపోయారు. వాని మాటలు విని కిరాతుడు మిక్కిలి విస్మితుడయ్యను. శంకుడను కిరాతునితో, ఓయి వైశాఖ మహిమను ప్రత్యక్షంగా చూచితివి కదా, వైశాఖ మహిమను వినుట వలననే దంతిల కోహలునకు శాపముక్తి ముక్తి కలిగినవి కదా అని పలికెను. కిరాతనిలో ఉన్న హింసాబుద్ధి నశించెను. వాని మనసు పరిశుద్ధమయ్యను. అతడు పశ్చాత్తాపుడై శంకునకు నమస్కరించి ఇట్లనెను అని సుతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ విషయమును వైశాఖ మహిమను అంబరీషునకు వివరించుచు నారదుడు చెప్పెను. ఈ విధంగా 22వ అధ్యాయం అయితే పూర్తయింది. 23వ అధ్యాయం గురించి అయితే విందాము రేపు. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.